Hi friends, welcome to Viviktha cooking. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మిల్క్ మైసూర్ పాక్. ఈ మిల్క్ మైసూర్ పాక్ని మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకుంటే నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. పక్కా స్వీట్ షాప్లో కొన్నట్టుగానే కలర్ అండ్ టెక్స్చర్ రావడం పక్కా. మీరు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా నేను చెప్పిన కొలతలతో ట్రై చేశారు అంటే పక్కాగా ఈ మిల్క్ మైసూర్ పాక్ కుదరాల్సిందే. మరి ప్రాసెస్లోకి వద్దామా? ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక cup milk powder, two tablespoon మైదాని యాడ్ చేసుకొని వన్ టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలి అంటే ఆయిల్ను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మిల్క్ పౌడర్ని తీసుకుంటామో అదే కప్పుతో కప్పున్నర నెయ్యిని కొలుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక రౌండ్గా ఉన్న గిన్నెని తీసుకొని ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అడుగు భాగాన అప్లై చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి రెండు కప్పుల చక్కెర, ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని చక్కెరను కరిగించుకోవాలి. ఒక కప్పు మిల్క్ పౌడర్కి ఒకటిన్నర కప్పు నెయ్యి, రెండు కప్పుల చక్కెర, ఒక కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు చక్కెర కరిగేలోపు ఒక చిలిపి ప్రశ్న. కన్ను ఉన్న తల లేనిది ఏమిటది? ఏమిటది? తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చక్కెర మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత గరిటెతో కాస్త పాకాన్ని తీసుకొని రెండు వేళ్లతో ఈ విధంగా చూసారు అంటే రెండు వేళ్ల మధ్యన తీగలాగా వచ్చింది అంటే లేత తీగ పాకం వచ్చినట్టు అర్థం. ఇప్పుడు లేత తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మిల్క్ పొడిని యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఏమాత్రం ఉండలు లేకుండా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత ముందుగా కొలిసి పక్కన పెట్టుకున్న ఒక గరిట నెయ్యిని వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడకనిచ్చుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మరొక గరిట నెయ్యిని వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడుగు మాడకోకుండా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మిల్క్ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కొక్క గరిట నెయ్యిని యాడ్ చేసుకుంటూ మిల్క్ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మిల్క్ మైసూర్ పాకు ఉడికేసరికి twenty to twenty five minutes పడుతుందండి. ఇప్పుడు ఈ మిల్క్ మైసూర్ పాకు ప్రిపేర్ అయ్యింది అని ఎలా తెలుసుకోవాలి అంటే, ఫస్ట్ టిప్ వచ్చేసి మనం తీసుకున్న కప్పున్నర నెయ్యి వచ్చేసి మొత్తం అయిపోయేసరికి మిల్క్ మైసూర్ పాక్ అనేది లైట్ గోల్డెన్ షేడ్లోకి వస్తుంది. సెకండ్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకొని మిల్క్ మైసూర్ పాక్ని కొంచెం యాడ్ చేసుకొని ఈ విధంగా చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా వచ్చింది అంటే మిల్క్ మైసూర్ పాకు ప్రిపేర్ అయ్యిందని అర్థం. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆపుకొని మిగిలిన ఒక గరిటె నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. థర్డ్ టిప్ వచ్చేసి చేతితో ఈ విధంగా మిల్క్ మైసూర్ పాక్ని తీసుకొని చూసాము అంటే ముద్దలాగా అయ్యింది అంటే ఎటువంటి సందేహం లేకుండా పర్ఫెక్ట్గా మిల్క్ మైసూర్ పాకు ప్రిపేర్ అయ్యిందని అర్థం.
మిల్క్ మైసూర్ పాకుని నాలుగైదు గంటల పాటు పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఈ మిల్క్ మైసూర్ పాక్ అనేది రూమ్ టెంపరేచర్లో మాత్రమే చల్లారనిచ్చుకోవాలి. ఈ మిల్క్ మైసూర్ పాకు త్వరగా చల్లారడం కోసం ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ వాటర్లో పెట్టడం కానీ అస్సలు చేయకండి. అలా చేశారు అంటే మిల్క్ మైసూర్ పాక్ అనేది విరిగిపోతుందండి. ఇప్పుడు ఈ మిల్క్ మైసూర్ పాక్ని ఒక ప్లేట్ తీసుకొని బౌల్పై పెట్టుకొని టర్న్ చేసుకొని మెల్లగా బౌల్ని రిమూవ్ చేసుకోవాలి. ఒకవేళ అలా రాలేదు అంటే పైన సైడ్స్కి ట్యాప్ చేసి రిమూవ్ చేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఈ మిల్క్ మైసూర్ పాకు. కట్ చేస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. అసలు ఈ మిల్క్ మైసూర్ పాక్ని కట్ చేస్తుంటేనే నోట్లో పెట్టుకోవాలన్నంత టెంప్టింగ్గా ఉంది. మీరు ఈ మిల్క్ మైసూర్ పాక్ని చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. మిడిల్లో వచ్చేసి డార్క్ షేడ్ వచ్చింది, పైన కింద వచ్చేసి లైట్ షేడ్ వచ్చిందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కనుక ఒక్కసారి ఇంట్లో ట్రై చేశారు అంటే మళ్ళీ బయట నుంచి తెచ్చుకోరండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మరి నేను చెప్పినట్టుగా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.